యేసుక్రీస్తు దయామయుడు, కరుణామయుడు, చాలా శాంత స్వభావుడు. అలాంటి ప్రభువుతో కొంతమంది పాస్టర్స్ క్యాసినో క్యాష్ గేమ్స్ ఆడుతున్నారు. ప్రభువు ఇలాంటి అరుపులు, కేకలు, పిచ్చి పిచ్చి భాష ఆయన ఇష్టపడతాడా? మీరు ఈ వీడియో చూడండి. వీడి భాష ఏంటి, వీడేంటి, నేను అన్న తప్పైతే మీరు కామెంట్ చేయండి.
ఎవరో ఒక లేడీకి కిడ్నీలో ఇన్ఫెక్షన్ చూస్తున్నా, కిడ్నీలో ఇన్ఫెక్షన్ చూస్తున్నా. సంబడి లేడీ ఎవరు కిడ్నీలో ఇన్ఫెక్షన్ చూస్తున్నా. ఎవరది? ఎవరది? కిడ్నీలో ఇన్ఫెక్షన్, కిడ్నీలో ఇన్ఫెక్షన్ ఇక్కడ ఉన్నది. ఇంతకుముందు నెంబర్ పిలిచిన వాళ్ళు రావాలి. 9 ఇంతకుముందు చెప్పింది 7 1 0 లాకి మా బామా చియా తెరాద షంద బ్రాంద షంద. తాకుతున్నాడు దేవుని యొక్క దూత. చూడండి అక్కడ చూడండి, కెమెరా తిప్పు. కోష్, ఇన్ఫెక్షన్ వెళ్ళిపోతుంది. ఇష్, ఇన్ఫెక్షన్ వెళ్ళిపోతుంది. In the name of Jesus infection వెళ్ళిపోతుంది. చప్పట్లు కొట్టండి.
Oshobasandana
లిబాష్, అనాయింటింగ్ రిలీజ్ అయింది. ఉష్, ఇప్పుడు దేవుని యొక్క ఏంజిల్ చూస్తున్నా. స్వస్థత అవుతుంది. నీ కిడ్నీస్ వేడెక్కుతున్నాయి. పొత్తి కడుపులో కూడా నొప్పి వస్తుంది. రాత్రి 9:30 నుంచి 10 గంటల వరకు నొప్పి చూసిన. షబాష్, in the name of Jesus. Angel వచ్చిండు, ఏంజిల్ వచ్చిండు, నిన్ను తాకుతున్నాడు. నో, ఏ మనిషి నిన్ను తాకట్లే. దేవుని యొక్క దూతలు తాకుతున్నారు. కింద పడిపోతున్నావు. దేవుని యొక్క శక్తి దిగొచ్చింది. కమాన్, హీలింగ్ స్టార్ట్ అయింది, హీలింగ్ స్టార్ట్ అయింది. పైకి లేకు, పైకి లేకు. ప్రేయర్ చేయాలి, ప్రేయర్ చేయాలి. ఇది తమాషా కాదు, మ్యాజిక్ కాదు. దేవుడు ఉన్నాడు ఇక్కడ. హీల్ అవుతున్నావు in the name of Jesus. Hare కమా సుష్ ఉష్ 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 ఉష్. ఎస్ ఎస్, గ్లోరీ రిలీజ్ అవుతుంది. ఏంజిల్ తాకుతున్నాడు. ఓ ఓ ఓ, నీ స్టమక్ కదులుతుంది. ఓ, కెమెరా తీసుకో. ఓ ఓ ఓ ఓ, చూడండి ఇక్కడ,
Arabahara sikindiri, oribandana shakandana suku, oribihindina sihindiri, orihandana shikindisi, oribandana, oribanda shabas, ushabahandana, oribandana sa, rinandana
చూడండి మీ కళ్ళ ముందే షూట్ అయ్యి. మీరు ఏ దేశంలో చూస్తున్నా దేవుని యొక్క దూతలు తాకుతున్నారు. చూడండి మహిమ, గ్లోరీ చూడండి. నీ చేతులు షేక్ అయిపోతున్నాయి, నీ చేతులు షేక్ అయిపోతున్నాయి. Yes, in the name of Jesus, in the name of Jesus.
ribandana kandana, Riba mashorolo
Anointing release చేస్తున్నా, అనాయింటింగ్ రిలీజ్ చేస్తున్నా.
Rikandana shara sobohondoro, Ribandana shara handara shara ribandana shara
Glory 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 glory.
దేవుడు స్వస్థత పరుస్తున్నాడు. స్టోన్స్ పడిపోతున్నాయి యూరిన్ లో, స్టోన్స్ పడిపోతున్నాయి యూరిన్ లో. రిపోర్ట్స్ చూస్తున్నా, ఏదో నాకు కనబడుతుంది 0.7 ఏదో కనబడుతుంది, కరెక్టా?
Ribandana Ribandana
anointing flow అవుతుంది, anointing flow అవుతుంది. In the name of Jesus, in the name of Jesus.
Ribandana Oribalakandana Sikindi Oshandasa Ororosukandana Sandara Obas Riendere Ribandana
దేవుడు హీల్ చేస్తున్నాడు. నీ మహిమ చేత తాకుతున్నావు. reports normal వస్తాయి, heal అయిపోయినావు, స్వస్థత దొరికింది. మహిమ గల కార్యాలు చేయి.
Masandara
total free అండి. In the name of Jesus. Come on, చెప్పండి కొట్టు.
Ribandana Shararas
వచ్చేదాన్ని బ్రదర్. నేను అప్పుడు ముందు వచ్చేదాన్ని, పాప నేను ఇద్దరం అందరం వచ్చేవాళ్ళం.
నాకేమైనా చెప్పారా మీరు?
లేదు బ్రదర్, ఏం చెప్పాలి దేవుడు బ్రదర్.
ఇదంతా దేవుడైనా చెప్పింది? ఉరి మాదాలాది శాందర స్వస్థత అయిపోయింది.
ఈ పిల్లలోంచి సాధారణ పిల్లల్లోకి వెళ్తుందో, పిల్ల నుంచి సాధారణ పిల్లలకి వస్తుంది బ్రదర్. ఒక పిల్ల రాత్రి మళ్ళీ నిద్రపోతలేదు బ్రదర్.
నేను చూస్తా, నేను చూస్తా. బ్లాక్ ఆ పాప గ్రీన్ కలరా?
పిల్ల అవును బ్రదర్.
నాకు డెవిల్ కనబడుతుంది, డెవిల్ కనబడుతుంది, సమ్ డెవిల్, డెవిల్ కనబడుతుంది. ఏం చేస్తుందో నేను చెప్తా, నేను ఏం చేస్తుందో చెప్తా. పాప ఇప్పుడే విడవిడలా చెల్లిపోతుంది. వాళ్ళ అమ్మ ఆమె హీల్ అయిపోయింది, ఈమె కూడా హీల్ అవుతుంది. నేను ఇక్కడ చూసుకుంటున్నా.
Alara Sakandana Shubusikindira Rina Masandara Shikindira Ribandana Shakandara Rasa Bohamdara Rikandana Mama Sukamdana Shi Rinandana Mashakandana Si Rikandana Masakandara Sa Rikandara Kanda Shakandana Si Rinandana Shikindira Sikindi Rimandana Shandasa Rinandana Masakandara Rimandara Shikindini Rinandana Mashibesanandana Sonu Rinandana Masokomdono Rinamandana Sanane Rikandana Marane Rinandana Somasarara Sabase Renanda Masananda Sararasa Oribandana Sana Kandare Ripandana Sobasahana Masatane Rinamasana Hasakandana Orabasana Masakandara Origandana Masarara Oribaba Masana Namanda Oribandana Somanandara
Go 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 go, get out in the name of amazing, push, amazing, amazing.
అయిపోయింది, నేనేం ముట్టుకోలే. దేవుని యొక్క దూతలు ఉన్నారు ఇక్కడ.
Sandara,
రా నాన్న, నాకర్రా, రా నాన్న, నాకర్రా.
Shandare,
తన నీకు వందనాలు. ఈ రోజు నుంచి మంచిగా పడుకుంటుంది,
Sandara,
పండ్లు కొరుకుతా ఉంటది రాత్రి.
Shubhas,
వెళ్ళిపోయింది దయ్యం, వెళ్ళిపోయింది. ఇక్కడ నేను ఇట్లా టచ్ చేయని రబ్ చేసిందంటే చూసేస్తా.
Rash,
ఇంతమంది యుఎస్ఏ నెంబర్ చెప్పా అండి, నిన్నొకరు యుఎస్ఏ నెంబర్ చెప్పా.
Rasakan,
మీకు ఆ దేవుడు ఆ పవర్ ఏందో తెలియటానికి దేవుడు ఇవన్నీ చూపెడుతున్నాడు. షలహెరే బాసికా రీకాందరాబాస్ ప్రాఫెసీ చెప్తున్నా. ఈ పాప మంచిగా కూడా కాదు, దీవెనలు కనబడుతున్నాయి, ఆశీర్వాదాలు కనబడుతున్నాయి. అన్నం సరిగా తినదు, అన్నం సరిగా తినబోతుంది. మీరే నన్ను ఏం కలిసారా అండి? దేవుడేగా చెప్పింది. లాహారై కమాందరాద సూరిదిహారాద బాకీషు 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 బాకీషు. అనాయింటింగ్ రిలీజ్ అయింది బిడ్డ.